ప్రభువైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. జూన్ నెల ఆరవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. ఒకటి పేతురు పత్రిక నాలుగవ అధ్యాయము ఏడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ప్రమాదాలు నిండిన ఈ ప్రపంచంలోకి ప్రార్థన లేకుండా వెళ్ళకండి. రాత్రివేళ ప్రార్థించడానికి మోకాళ్ళూనితే మీ కనురెప్పల్ని నిద్రాభారం కృంగదీస్తుంది. రోజంతా కష్టపడి పనిచేశాను కదా అన్నది ఒక మంచి సాకు. ఆ సాకుతో ఎక్కువసేపు ప్రార్థన చేయకుండా లేచిపోతారు. మత్తుగా తృప్తిగా కళ్ళు మూసుకుంటారు. తెల్లారుతుంది. ఒకవేళ మీరు ఆలస్యంగా నిద్రలేచేవారేమో ఉదయకాలపు ధ్యానం చేయడం కుదరదు, లేదా హడావుడిగా ముగించేస్తారు. ప్రార్థన చేయడానికి మెలకువగా ఉండలేరా? మెలకువగా ఉండడాన్ని నిర్లక్ష్యం చేశారా? నిర్లక్ష్యం చేసి తప్పించుకునే ఉపాయం ఏదైనా ఉందా? నిస్సందేహంగా లేదు అని జవాబు చెప్పాలి. ఇలాంటి నిర్లక్ష్యానికి నిష్కృతి లేదు. ప్రార్థన చేయడం మానేశారు మీరు. అందుకు శిక్షను అనుభవించాల్సిందే. మీ ఎదుట శోధన ఉంది. దాన్ని ఎదుర్కోవడానికి మీరు సిద్ధంగా లేరు. ఆత్మలో దోషినన్న భావం కదలాడుతున్నది. దేవునికి దూరంగానే తారట్లాడతారు మీరు. అలాంటప్పుడు నిద్రమత్తు వల్ల మీరు ప్రార్థన చేయడం మానిన రోజున మీ బాధ్యతల్ని మీరు ఎదుర్కోలేకపోవడంలో ఆశ్చర్యమేముంది? మత్తు వల్ల ప్రార్థనను ప్రక్కకు నెట్టిన క్షణాలను ఎంత ప్రయత్నించినా తిరిగి సంపాదించుకోలేం. దానివల్ల కొంత అనుభవం రావచ్చు. కానీ అప్పుడు ప్రార్థన చేసి ఉంటే ఆ క్షణాలు మనకి సంపాదించి పెట్టే శక్తి, తాజాదనం మనకెప్పటికీ దొరకవు. దేవుని కుమారుడు మహాశక్తిమంతుడైన యేసుకు కూడా తెల్లవారుజామునే లేచి దేవుని ఎదుట ప్రార్థనలో తన హృదయాన్ని కుమ్మరించడం విస్మరించరాని అవసరం అయినప్పుడు మంచివైన బహుమానాలను, మనకి క్షేమకరమైన వాటినన్నిటినీ ఇస్తానని ప్రమాణం చేసిన దేవునికి నీవు ఇంకెంత క్రమంగా ప్రార్థించాలి? తన ప్రార్థనల ద్వారా యేసు తన జీవితమంతా ఏమి సమకూర్చుకున్నాడో మనకైతే తెలియదు. అయితే ఒక విషయం మాత్రం తెలుసు. ప్రార్థనా జీవితం పరమశక్తిగల జీవితం. ప్రార్థన లేని జీవితం ఆడంబరమైనదిగా కనబడవచ్చు. అలాంటి వాళ్ళు అటూ ఇటూ తిరుగుతూ హడావుడి చేస్తుండవచ్చు. అయితే అలాంటి వాళ్ళకి పగలు రాత్రి ప్రార్థించే వాళ్ళకి పోలికే లేదు.
ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువా, ఇచ్చిన మరి ఒక మంచి అనుభవాన్ని బట్టి వందనములు స్తోత్రములయ్యా. మా ప్రార్థనా జీవితం ఎలాగుండాలో ఈ దిన వర్తమానం ద్వారా తెలియచేస్తూ వచ్చావయ్యా. అయితే మా యొక్క ప్రార్థనా జీవితంలో ఎంతో నిర్లక్ష్యము అలక్ష్యము ఉంటూ ప్రభువా, అయా హడావుడి ప్రార్థనలు మా జీవితాల్లో ఉన్నాయని చెప్పి ఒప్పుకుంటూ క్షమించమని వేడుకొంచు ప్రభువా. అయా అయితే తండ్రి, కోల్పోయిన సమయాన్ని, కోల్పోయిన శక్తిని ఏది కూడా మరలా తిరిగి తీసుకొచ్చుకోలేం ప్రభువా. అయితే తండ్రి, నీ పాద సన్నిధికి వచ్చి క్షమాపణ వేడుకొంచు ప్రభువా. ఎవరెవరైతే ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ వచ్చారో ప్రభువా, అయా కనికరం చూపించమని ఈ దినం నుంచి ప్రభా ప్రార్థనా జీవితం ఏమాత్రం నిర్లక్ష్యం అలక్ష్యం చేయకుండా ప్రభా అయా శ్రద్ధ వహిస్తూ ప్రతి దినము నీ సన్నిధిలో గడిపే కృపా ధన్యత మాకందరికీ దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో ఆశీర్వాదాలతో ప్రతి ఒక్కరిని నింపమని వేడుకొంచున్నాం ప్రభా. నీ బిడ్డలు చేస్తున్న పనుల్లో, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరే తోడుగా ఉండమని వేడుకొంచున్నాం. యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.